జూన్ నాలుగు ఐదు తారీఖుల్లో రెండు వేల ఇరవైలో, అంతకుముందు చాలాసార్లు నేను వాళ్ళు చేసిన తప్పుల గురించి మాట్లాడినా, తిరుపతిలో జరిగిన తప్పుల గురించి మాట్లాడినా, ఎప్పుడైతే ఏ నవంబర్లో రెండు వేల పంతొమ్మిదిలో amaravati ని రాజధాని కాకుండా మూడు రాజధానులు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డితో సఖ్యతగా ఉన్న కాలంలోనే ఇది తప్పు, ఇచ్చిన మాట తప్పొద్దు అని చెప్పి నేను హెచ్చరించి మరి రాజకీయంగా చాలా గాయపడ్డా. అవన్నీ ఒక ఎత్తు అయితే, మరి రచ్చబండ అనే పేరుతో కార్యక్రమం నేను జూన్ రెండు వేల ఇరవైలో మొదలుపెట్టా. నాలుగు సంవత్సరాల పాటు వారానికి కనీసం ఐదు రోజులు, కొన్ని కొన్ని వారాలు ఏడు రోజులు నన్ను జైల్లో, మిలిటరీ హాస్పిటల్లో, అప్పుడు నేను సర్క్యులేషన్కి దూరంగా ఉన్న ఆ రెండు వారాల టైం తప్ప మరి నాలుగు సంవత్సరాల పాటు కనీసం సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. యాభై వారాల్లో ఒక వంద రోజులు తీసేస్తే రెండు వందల యాభై రోజులు నాలుగు సంవత్సరాల్లో అంటే ఒక వెయ్యి రోజులు సుమారు నలభై ఐదు నిమిషాల నుంచి గంట పాటు, అంటే సుమారు ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల గంటల పాటు ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాలు ఒక తొలికోడిలా ఇప్పటి పాలకపక్షం అప్పటి ప్రతిపక్షాలు మేల్కొనక ముందే నేను మాట్లాడటం జరిగింది. It's the record which is there on the internet, anybody can verify. So అదే కాక మరి ఆల్మోస్ట్ వారానికి ఒక మూడు రోజుల పాటు ఏబిఎన్లో కానీ టీవీ ఫైవ్లో కానీ మరి కనీసం ఒక ఇరవై నిమిషాల పాటు ఓపెనింగ్ బ్యాట్స్మెన్ లాగా మరి ఇటు వెంకటకృష్ణ గారితో, అటు సాంబశివరావు గారితో, మూర్తి గారితో, ఇంకా వారానికి రెండు మూడు ఇంటర్వ్యూలు రకరకాల ఛానల్స్లో, ఇవన్నీ కూడా చూస్తే ఇంకొక నాలుగు వందల గంటలు కనీసం వేసుకున్నప్పటికీ కూడా సుమారు ఒక పద్నాలుగు నుంచి పదిహేను వందల గంటల media presence it is there recorded on the internet which anybody can verify. నేను చెప్పిన దానికన్నా ఒక నిమిషం తక్కువే ఉండొచ్చు కానీ, సారీ ఎక్కువే ఉండొచ్చు కానీ తక్కువ ఉండదు అని చెప్పి నేను ఢంకా బజాయించి చెప్తున్నా. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నేను జగన్మోహన్ రెడ్డి మీద ఈ యుద్ధం మొదలుపెట్టినప్పుడు అతను ఓడిపోతాడు ఖచ్చితంగా అని నేను అనుకొని మొదలుపెట్టిన యుద్ధం కాదు. నాకు నిక్షేపంగా ఒక సబార్డినేట్ లెజిస్లేషన్ చైర్మన్ పదవి ఉంది, which is though not official, which is as good as a minister of state in the government of ఇండియాతో సమానమైన పదవి నాకుంది. మరి నాలుగున్నర సంవత్సరాల ఎంపీ పదవీ కాలం ఉంది. అప్పటికే నన్ను ఊర్లోకి రానివ్వట్లేదు అని తెలుసు. కానీ నేను ఎటువంటి కాంప్రమైజ్కి కాకుండా నాకున్న పదవి ఖచ్చితంగా పోతుంది అని తెలిసి ఆ పదవిని వదులుకొని ఈ ఐదు సంవత్సరాలు కాకపోతే తర్వాత అయినా సరే ఇతన్ని ఓడించాలి, కుదిరితే ఈ ఐదు సంవత్సరాల్లోనే ప్రజలకి ఇతని గురించి చెప్పాలి అని చెప్పి నేను రెండు వేల ఇరవైలో మొదలుపెట్టిన యజ్ఞం ఫలం. అంటే యజ్ఞం మొదలుపెట్టింది నేనే, తర్వాత యాగానికి క్రతు క్రతువు నిర్వహించడానికి మహామునులు వచ్చారు, అది నిజం. ప్రారంభించింది నేనైనప్పటికీ మహామునులు, ఎస్, వశిష్ఠులు విశ్వామిత్రులు లాంటి మహామునులు వచ్చారు. I'm an ordinary man, as an individual it was me who started the fight against Mister Jaganmohan Reddy. So ఇవాళ చాలామంది అంటున్నారు నాకు ఫోన్ చేసి, రాజుగారు మీకు చాలా అన్యాయం జరిగింది అంటే నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, ఏమంటే నేను chandrababu naidu గారి ప్రభుత్వం వస్తుంది, pawan kalyan గారు కలుస్తారు, భారతీయ జనతా పార్టీ కలుస్తుంది అని వీళ్ళెవరికి ఆలోచన రాకముందే రెండున్నర సంవత్సరాల ముందే నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే అది నా ఆశయం. సరే, నా ఆశయాన్ని నేను నెరవేర్చానా, కళ్యాణ్ గారు నెరవేర్చారా, చంద్రబాబు గారు నెరవేర్చారా, అసలు వీళ్ళ వీళ్ళు ముగ్గురు నాకు తెలియకుండా ముందే మాట్లాడేసుకున్నారా అనేది నేను కామెంట్ చేయను. కానీ నా ఆశయం ఈ ప్రభుత్వం పోవాలి అనేది నా ఆశయం. నా ఆశయం నెరవేరింది. ఇవాళ అద్భుతమైన ప్రభుత్వం chandrababu naidu గారు, pawan kalyan గారు, భారతీయ జనతా పార్టీ సారథ్యంలో వచ్చినందుకు రామాయణ యుద్ధం రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు చేసినప్పటికీ కూడా ఉడత సాయం కన్నా కాస్త ఎక్కువ సాయం ఈ మహాక్రతువులో నా పాత్ర ఉందనేది నాయకులకు తెలిసిన తెలియనట్టు నటించిన ప్రజలందరికీ తెలిసిన సత్యం. నేను ఏ పదవి ఆశించి పదవి ఆశించేవాడినైతే నాకున్న పదవిని వస్తుందో రాదో కొత్త ప్రభుత్వం అని నేను ఉన్న పదవిని వదులుకున్నా. సో ఈ ప్రభుత్వం chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పి నేను కష్టపడలా, జగన్మోహన్ రెడ్డిని దింపాలని నేను కష్టపడ్డా. నా కోరిక నెరవేరింది, నా కోరిక ప్రజలు నెరవేర్చారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నాకు అత్యంత ప్రేమాభిమానాలు. ఒక రాక్షసుణ్ణి ఆ పదవి నుంచి దింపినందుకు ఆ గౌరవం నాకు ఇస్తున్నారు. నాకు ఈ గౌరవం చాలు. ఇద్దరు మంచి వ్యక్తులు పరిపాలన బాధ్యతలు స్వీకరించినందుకు, అందులో రవ్వంత నా పాత్ర కూడా ఉన్నందుకు, ఒకళ్ళు ముఖ్యమంత్రి ఒకళ్ళు ఉప ముఖ్యమంత్రి అయినందుకు, నా పాత్ర కూడా ఆ ఫౌండేషన్ స్టోన్లో ఉన్నందుకు ఆ హ్యాపీనెస్ నాకు చాలు.